మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో విచారణ వేగవంతం చేసింది సిఐడి. నేరుగా రంగంలోకి దిగారు సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యనార్. ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. రికార్డుల దగ్ధమైన సమయం నుండి ఇప్పటి వరకు జరిగిన ఘటనలపై సీఐడీ చీఫ్ ఆరా తీస్తున్నారు. నోటీసులు ఇచ్చిన వారిని అలాగే సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బందిని మరోసారి విచారణకు పిలవనున్నారు. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో గత నెల ఇరవై రెండున అర్ధరాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో జరిగిన ఈ ఘటనలో కంప్యూటర్స్ తో పాటు కీలకమైన ఫైళ్లు అలాగే రికార్డ్స్ దగ్ధమయ్యాయి. ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం ఘటనపై విచారణను సిఐడికి అప్పగించింది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో డీజీపీతో పాటు సీఐడి చీఫ్ రవిశంకర్ అయ్యనార్ కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదంలో కేవలం కీలక రికార్డ్స్ లో ఉన్న విభాగాలు మాత్రమే దగ్ధం కావడం, మిగిలిన విభాగాలు కాలకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఈ ఘటనలో కుట్ర కోణం ఉందని అనుమానిస్తోంది ప్రభుత్వం. అందులో భాగంగానే ఇన్వెస్టిగేషన్ ను స్పీడప్ చేసింది సిఐడి. మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ తో. రాజు,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
అంటే మదనపల్లి ఫైల్స్ కేసులో మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది. ఆ రకంగానే స్టెప్స్ తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే కేసు పరిధి చాలా విస్తృతంగా ఉంది కాబట్టి పోలీస్ శాఖ నుంచి సిఐడికి బదిలీ చేశారు. బదలాయింపు జరిగిన తర్వాత ఇప్పటికే అంటే ఏదైతే ఘటన జరిగినటువంటి గత నెల ఇరవై రెండు అర్ధరాత్రి జరిగిందో ఆ రోజు నుంచి ఈ పూర్తి వివరాలు సేకరించే పనిలో అయితే సిఐడి ఉంది, పోలీస్ విభాగం ఉంది. అయితే ఆ రోజే డీజీపీ ద్వారకా తిరుమలరావుతో పాటు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యనార్ కూడా ప్రత్యేక హెలికాప్టర్లో నేనున్నటువంటి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఇక్కడే జరిగింది ఈ ఇన్సిడెంట్. ఈ కార్యాలయంలోకి వచ్చి ఆయన ఆ రోజు అంతా కూడా పూర్తిగా ప్రాథమికంగా సమాచారాన్ని సేకరించారు. ఆ తర్వాత రెండు రోజులు మరోసారి వచ్చి రెండు రోజుల పాటు ఇక్కడ ఉన్నారు. అయితే నిన్న రాత్రి కూడా దాదాపుగా రెండు గంటల వరకు అసలు రీ సీన్ కన్ రీసన్కన్స్ట్రక్ట్ ఎందుకంటే రీకన్స్ట్రక్ట్ చేయడానికి ప్రధాన కారణము సిఐడికి బదలాయింపు జరిగిన తర్వాత మొదటి నుంచి దర్యాప్తు అయితే ప్రారంభం చేస్తున్న నేపథ్యం ఉంది. అయితే ఇప్పటికే తొమ్మిది కేసులు నమోదయ్యాయి. ఈ తొమ్మిది కేసుల్లో ముప్పై రెండు మందిని విచారించారు. అందులో పదహైదు మందిని అనుమానితులుగా తెచ్చారు. చాలామందికి నోటీసులు ఇచ్చారు. వీళ్ళందరిలో ఖచ్చితంగా ఎప్పుడు విచారణకు పిలిచినా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఒక షరతు కూడా విధించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఏదైతే పోలీస్ శాఖ సేకరించిన కేసులు కానీ అందులో ఆధారాలు ఉన్న సాక్ష్యాలు సమీకరించినటువంటి మిగతా వివరాలు అన్నిటిని కూడా పేపర్ వర్క్ కంప్లీట్ చేస్తున్న పనిలో అయితే ప్రస్తుతం సిఐడి ఉంది. ప్రస్తుతం నేనున్నటువంటి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే సిఐడి డిఎస్పి వేణుగోపాల్ టీం కూడా కొద్దిమందిని విచారిస్తోంది. ఆఫీస్ స్టాఫ్ను ముందుగా అసలు ఆ రోజు ఘటన జరిగిన సమయంలో ఏం జరిగింది అన్నది పోలీసులు లేదంటే ఫైర్ సేఫ్టీ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ని పేపర్ వైజ్గా చేసి పేపర్ వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే లోతైన దర్యాప్తు చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ప్రాథమికంగా రెండు వేల నాలుగు వందల ఫైల్స్ పూర్తిగా దగ్ధమై మరో ఏడు వందల ఫైళ్ళు పాక్షికంగా ఉన్నాయి. అయితే చాలా వరకు దగ్ధమైన ఫైల్లో నోట్ ఫైల్స్ ఉన్నట్లుగా భావించారు కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పటికే కంప్యూటర్లో ఉన్నాయి, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాయి. ఎక్కడైతే ఫైల్ రన్ అయ్యిందో ఆ ప్రాంతం అంటే తహసీల్దార్ కార్యాలయం ఇక్కడ కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే పూర్తిగా ఫ్రీ హోల్డ్, డీకోటివ్ డీకేటీ భూములు కానీ, ఫ్రీ హోల్డ్ కానీ, డాటెడ్ భూములు కానీ ఇవి వేలాది ఎకరాల మీద ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారము కార్యకలాపాలు సాగాయి కాబట్టి కొద్దిమంది ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు. ప్రత్యేకించి వైసీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా, మరోవైపు వైసీపీ నేత మాధవరెడ్డి, మరోవైపు ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా వైస్ చైర్మన్గా కొనసాగుతున్న జింకా చలపతి, ఈ ముగ్గురు పాత్ర ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికే నోటీసులు ఎవరైతే ఇచ్చారో వాళ్ళని తిరిగి పిలిచి విచారించే అవకాశం ఉంది. సిఐడి మాత్రం చాలా లోతుగా దర్యాప్తు చేస్తుంది. పూర్తిగా ఈ కేసు వెనకాల ఎవరున్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగానే సిఐడి చర్యలు ఉంటున్న పరిస్థితి కనిపిస్తోంది.
రైట్ రాజు.